చూద్దామండి. ఆ ప్రశ్న చాలా పెద్దగా ఉంటుంది. తత్సమములందు హలంత పదం హకారాది పదములతో కూడినప్పుడు ఈ హకారము పూర్వ పదాంత వర్ణ వర్గములో ఏ వర్ణంగా మారును అనేది ప్రశ్న. ఎంత కన్ఫ్యూజ్ పడతాం, కన్ఫ్యూజ్ పెడతాడు మనకి కూడా, ఎందుకంటే అందరిని ఫిల్టర్ చేయాలి కాబట్టి ఇలా ఇస్తూ ఉంటాడు. వీడికి అర్థం అవ్వకపోతే విడిచిపెట్టేస్తాం, ఏదో ఒక చాయిస్ పెట్టేస్తాం. చూసుకోండి, తత్సమ పదాలు సంస్కృత ప్రాకృత పదాలతో సమానమైన పదాలు ఏవైతే ఉన్నాయో అవి తత్సమ పదాలు. ఆ తత్సమ పదాలు హలంత పదం, ఆ పదాలు ఎలా ఉంటాయి? హల్లు అంతంగా ఉంటాయి. హల్లు అంతంగా ఉండమంటే ఆ పదాలు ఎలా ఉంటాయండి? ఇక్కడ చూసుకోండి, హల్లు అంతంగా ఉండమంటే ఇలా కానీ ఇలా కానీ, మనది అజంత భాష అంటే అచ్చు అంతంగా ఉంటుంది, ఇలా ఉంటుంది చివరిలో, లేదంటే కీ అని ఉంటుంది, లేదంటే కూ ఉంటుంది. అచ్చులతో కలిపి ఉంటే అది అచ్చు అంతంగా ఉన్న భాష అజంత భాష. మరి హల్లు అంతంగా ఉన్నది ఇక్కడ. కాబట్టి తత్సమ పదం ఏదైతే ఉందో ఆ పదము హల్లు అంతంగా ఉంటుంది. ఎక్కడ అంతంగా ఉంటుంది, ఎప్పుడు అంతంగా ఉంటుంది అంటే ఈ ప్లస్ ఆ పదాన్ని విడదీసినప్పుడు మొదటి పదము చివర హల్లు అంతంగా ఉంటాయి కొన్ని సందుల్లో. కాబట్టి హల్లు అంతంగా ఉన్నటువంటి ఒక ఉదాహరణకి ఇది అనుకుందాం. హల్లు అంతంగా ఉన్న పదం ఏదైతే ఉందో దానికి హలంత పదం హకార ఆది పదములతో, హకారము ఆది అంటే హకారం హ అనేది ఆదిగా ఉండాలి. ఆది అంటే మొదట్లో ఉండాలి. ఏ ఉండాలి? హకారము హ అనేది మొదట్లో ఉండాలి. ఎక్కడ? రెండవ పదం అనమాట. ఇలా ఉంటే హకారాది పదములతో కూడినప్పుడు అంటే హకారము ఆదిగా ఉన్న పదములతో మొదటి పదము హల్లు అంతంగా ఉంటుంది. రెండో పదము హ అనే అక్షరము మొదటిగా ఉన్న పదాలు ఏవైతే ఉన్నాయో ఇలా ఉంటే కూడినప్పుడు ఈ హకారము ఇక్కడ ఉన్నటువంటి హ అనేది హకారం పూర్వ పదాంత వర్ణము. పూర్వ పదం అంటే ఇదే కదా పూర్వ పదము. ఈ పూర్వ పదం అంతంగా ఉన్న వర్ణం ఏదైతే ఉందో పూర్వ పదాంత వర్ణ వర్గము, ఇది అంతంగా ఉంది కదా. ఈ పూర్వ పద అంతంగా ఉన్నటువంటి వర్ణము ఏదైతే ఉందో ఆ వర్ణానికి చెందినటువంటి వర్గము అంటే ఇప్పుడు ఇక్కడే ఉంది, దీని వర్గం ఏదవుతుంది? క ఖ గ ఘ, ఇది వర్గము. కాబట్టి ఇలాగన్నమాట. ఇక్కడ ఏదైతే అక్షరం ఉందో ఆ వర్గములోని వర్ణ వర్గములో ఏ వర్ణంగా మారును, అది ఈ వర్గములో ఇప్పుడు ఏ అక్షరం అయితే ఉందో ఆ అక్షరంలో ఆ వర్గం ఉంటుంది కదా, ఆ వర్గంలో ఏ అక్షరంగా ఇది మారుతుంది అన్నాడు. అంటే దీన్ని బట్టి ఇది డిసైడ్ అవుతుంది. ఇది ఏ వర్గం అయితే ఉందో ఆ వర్గంలో ఏ వర్ణంగా, ఈ 5 అక్షరంలో ఏ అక్షరంగా మారుతుంది ఈ అక్షరం అనేది బిట్ మనకి. కాబట్టి అది ఏ అక్షరంగా మారుతుంది? చతుర్థ అక్షరంగా లేదా నాలుగవ అక్షరంగా. కాబట్టి జవాబు చతుర్థ వర్ణము, వర్గ చతుర్థ వర్ణం, వర్గ చతుర్థ వర్ణంగా మారుతుంది, లేదంటే వర్గ నాలుగవ అక్షరంగా మారుతుంది, లేదంటే ఇది ఇప్పుడు మహాప్రాణాలు కదా, కాబట్టి వర్గంలో ఉన్న నాలుగవ మహాప్రాణంగా మారుతుంది. ఇలాగా మనకు రకరకాలుగా ఇచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి వర్గ యుక్కులు అని కూడా, లేదా వర్గములో నాలుగవ వర్గ యుక్కుగా మారుతుంది. మనకి కన్ఫ్యూజ్ పెట్టే విధంగా ఇస్తారు అనమాట. ఈ విధంగా ఎక్కువగా చతుర్థ వర్ణంగా మారుతుంది, లేదా నాలుగవ వర్ణంగా మారుతుంది. నాలుగవ వర్ణంలో ఉంటాయి మహాప్రాణాలుగా ఉంటాయి. దీన్ని బట్టి ఇది డిసైడ్ అవుతుంది. ఇక్కడ ఏ వర్గం ఉందో ఆ వర్గం నాలుగవ అక్షరంగా మారుతుంది. ఇది జవాబు. ఇది జవాబు అండి. ఇప్పుడు ఇది ఏ రకమైనది అన్నాడు. ఇప్పుడు ఇలా ఇచ్చేసి చతుర్థ వర్ణంగా మారుతుంది. ఇది ఏ రకమైన విరతి అనేస్తాడు. అది ఏ వర్ణం అండి? ఏ రకమైన యతి? అది వికల్పయతి. వికల్పయతి. ఇది వికల్పయతి యొక్క నిర్వచనం పైది వికల్పయతి. ఇవి జవాబులు. మీరు జవాబులో కామెంట్ పెట్టుంటారు. కరెక్ట్ అయితే మీ అందరికీ అభినందనలు, లేదంటే తప్పలేదు. తర్వాత మీరు కరెక్షన్ చేసుకుంటారు కాబట్టి, ప్రయత్నం చేశారు కాబట్టి మీకు కూడా అభినందనలు.